నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A nine M A News. త్వరలో జరగబోయే ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి తాజాగా ఒక సర్వే విడుదల చేసింది. అది ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలకు రెండు వేల ఇరవై నాలుగులో గెలుపెవరిది? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదెవరు? జగన్ సర్కార్ను కుప్ప కూల్చాలని ఏపీ ప్రజలు నిర్ణయించారా? టీడీపీ జనసేన కూటమికి విజయం సాధించాలని డిసైడ్ అయ్యారా? పరిపాలనలో సుదీర్ఘ అనుభవం ఉన్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మరో దఫా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయా అనే ప్రశ్నకు అవుననే సమాధానం ఇస్తూ తాజాగా సంచలన సర్వే విడుదలైంది. అసలే పోటీకి సరైన అభ్యర్థులు లేక ప్రకటించిన అభ్యర్థులను కూడా మార్చేస్తున్న జగన్ సారథ్యంలోని వైఎస్ఆర్సీపీ ఉలిక్కి పడే సర్వే వచ్చేసింది. ఏపీ ఓటర్ల నాడి అద్దం పట్టేలా Pioneer Poll Strategy Private Limited latest సర్వేను విడుదల చేసింది. సీట్ల అంచనాలు: ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా టీడీపీ జనసేన కూటమికి నూట నాలుగు స్థానాల్లో విజయకేతనం ఎగురేస్తుందని అంచనా వేసింది. అధికార వైసీపీకి కేవలం నలభై తొమ్మిది సీట్లకే పరిమితం కానుందని తేల్చింది. ఇరవై రెండు నియోజకవర్గాల్లో నువ్వా నేనా అన్నట్టుగా గట్టి పోటీ ఉంటుందని విశ్లేషించింది. ఇక ఎంపీ స్థానాల విషయానికి వస్తే టీడీపీ జనసేన కూటమికి పద్దెనిమిది స్థానాలు కైవసం చేసుకుంటుందని సర్వే లెక్కగట్టింది. వైసీపీకి ఏడు స్థానాలు మాత్రమే వస్తాయని పేర్కొంది. ఓటింగ్ షేర్ అంచనా ఈ విధంగా ఉంటుంది. టీడీపీ జనసేన కూటమికి ఓటింగ్ షేర్ భారీగా పెరగడం ఖాయమని Pioneer Poll Strategy Private Limited తాజా సర్వే పేర్కొంది. ఈ కూటమికి యాభై ఒకటి పాయింట్ నాలుగు శాతం ఓట్లు పడతాయని అంచనా వేసింది. ఇక వైఎస్ఆర్సీపీకి నలభై రెండు పాయింట్ ఆరు శాతం ఓట్లు వస్తాయని లెక్కగట్టింది. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీకి క్రమంగా పుంజుకుంటోందని, ఓటింగ్ షేర్ మూడు శాతం పెరిగిందని వెల్లడించింది. ఇక బీజేపీకి ఒకటి పాయింట్ మూడు శాతం, ఇతరులకు ఒకటి పాయింట్ నాలుగు శాతం పడతాయని పేర్కొంది. ఇవి వచ్చేసి ఫిబ్రవరి పదహైదు నుంచి ఇరవై తొమ్మిది మధ్య కాలంలోన సర్వే చేసిందని Pioneer Poll Strategy Private Limited తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సర్వే చేపట్టామని, యాభై మూడు వేల మందితో అభిప్రాయాలు సేకరించినట్టు వెల్లడించింది. సర్వేలో పాల్గొన్న వారిలో యాభై నాలుగు శాతం మంది పురుషులు, నలభై ఆరు శాతం మంది మహిళలు ఉన్నారని వివరించింది. ఇది వీరి ప్రకారం చూస్తే టీడీపీ జనసేన కూటమి విజయం ఖాయమని వాళ్ళ సర్వే ప్రకారమా తెలుస్తుంది. మరో సర్వేతో మళ్ళీ మీ ముందుకు వద్దాం. Thank you.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.